దళితులు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా ఇంకనూ అణగదొక్కబడుతున్నారని సమతా సైనికులు జాతీయ ప్రధాన కార్యదర్శి దిగంబర కాంబ్లీ అన్నారు. జై భీమ్ సేన శ్రీకాకుళం ద్వితీయ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా నియోజకవర్గంలోని సోంపేటలో వ్యవస్థాపక అధ్యక్షులు నగిరి మోహనరావు ఆధ్వర్యంలో ఆదివారం ప్రత్యేక సభ నిర్వహించారు. ఈ సభకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. దిగంబర్ కాంబ్లీ మాట్లాడుతూ దళితులు ఎప్పటికీ రాజ్యాధికారానికి దూరంగా ఉన్నారని అన్నారు. పది శాతం లోపల ఉన్న కులాలు రాజ్యాలను ఏలుతున్నాయని, దళితులు ఇప్పటికీ అంటరానితనాన్ని ఎదుర్కొంటున్నారని పేర్కొన్నారు. శ్రీకాకుళం జిల్లా ఉద్దానం ప్రాంతంలో కిడ్నీ వ్యాధి నిర్మూలనకు ప్రభుత్వాలు మారిన చర్యలు మాత్రం శూన్యమన్నారు. ఈ సమావేశంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న జై భీమ్ సేన ప్రతినిధులు భారీ సంఖ్యలో హాజరయ్యారు.
అమెరికాలోను, లండన్లోను, జర్మనీలోను, జపాన్లోను చదువుకొని తన జ్ఞానాన్ని అవకాశాలు బట్టి ఈ దేశంలో మెజార్టీ ప్రజల కష్టం.
అది జై భీమ్. మిత్రులారా,
అబ్రహం లింకన్ పనిచేశాడు, మార్టిన్ లూథర్ కింగ్ పనిచేశాడు, నేను పనిచేశాను, మీ నాన్న పనిచేశాడు, నువ్వు కూడా రేపు పెద్ద అయిన తర్వాత బాగా చూడాలి. వచ్చినటువంటి బ్రిటిష్ వాళ్ళని అంటరాని వాళ్ళగా చూడాలి. అంటరానితనానికి కారణం అది కాదు. ఈ దేశం ఒక్క నిమిషం చాలా మోనా సార్, మోనా సార్ ప్రజెంట్ కాన్సన్ట్రేట్ చేయలేను నేను. ఎలాగా.